దిగ్భ్రాంతికి గురి చేసింది. రాజకీయాల్లో, ప్రజాస్వామ్యంలో, ముఖ్యంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు కూడా ఎవరికి శత్రువులు కాదు, కేవలం ప్రత్యర్థులు మాత్రమే. అది కూడా ఎన్నికల వరకే. తర్వాత అందరికీ మనం సేవ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ విధంగా హత్య రాజకీయాలు చేసుకుంటూ పోతే ఎంత దూరం పోతాం? ఎవరు మిగులుతారు చివరికి? ఇది వారు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు ఈ చర్య. ఇలాంటివి ఖచ్చితంగా అందరూ కూడా ఖండించాలి ముక్త కంఠంతో. దోషుల్ని త్వరగా పట్టుకొని ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఇలాంటివి ప్రభుత్వం కూడా ఎవరు కూడా మరి ఈ అధికార వ్యవస్థలు కూడా ఎవరు కూడా మరి సహించవు. ఇలాంటి ఏదైనా జరిగితే కూడా తక్షణమే మరి చర్యలు తీసుకుంటున్న విధంగా కేంద్రం కూడా దీనిలో జోక్యం చేసుకోవాలి. మరి ప్రధానమంత్రి గారు స్పందించడం మరి చాలా హర్షణీయం. మరి ప్రధానమంత్రి గారు మరి త్వరగా కోలుకోవాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పి చెప్పడం నిజంగా ఆయన పెద్ద మనసుకు నిదర్శనం. మరి ఎప్పుడైనా కూడా ప్రతిపక్షాలు కళ్ళు తెరవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ మరి ఎంక్వైరీ త్వరగా ముగించి దోషుల్ని పట్టుకొని శిక్షించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాను.